మరి మన ప్రభుత్వం మీ అందరికీ తెలిసిందే, ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల్లో వాటన్నిటినీ కూడా అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి మీ అందరూ లేకోకుండా ఇష్టం వచ్చిన రీతిలో అప్పులు చేయటమే కాకుండా డబ్బులు నిధుల్ని వాడకంలో కూడా తన ఇష్టానుసారం చేయటం మూలంగా ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న విషయం మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా బంధాలు కానివ్వండి, మరి కేంద్ర పార్టీ కూడా, కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతాం కానివ్వండి, వీటన్నిటి మూలంగా కొంత మన రాష్ట్రానికి స్నేహహస్తం అందించడం మూలంగా కొంత ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి మీ అందరికీ శ్రమంగా మనం చేస్తాను నేను. మరి అంతేకాకుండా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో గెలిచిన వెంటనే ఐదు సంతకాలు పెట్టి రాష్ట్రానికి ఒక దిశ పూర్తిగా బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, దాంతోపాటు పదహారు వేల ఐదు వందల టీచర్స్ ఉద్యోగాలకి మరి నోటిఫికేషన్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, మళ్ళీ ఈరోజే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ప్రారంభమైన డొక్కా సీతమ్మ
డొక్కా సీతమ్మ.
డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం కానివ్వండి, మరి ఉచిత ఇసుక కానివ్వండి, ఐదు సంతకాలు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోసం కానివ్వండి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు గెలిచిన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజునే వీటన్నిటికీ సంతకాలు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. మరి రాష్ట్రంలో అనేక ఇబ్బందికర పరిస్థితులున్నా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన కంకణం కట్టుకుని కష్టపడుతున్నారని చెప్పేసి మనం చేస్తాం. మన నియోజకవర్గానికి వచ్చినట్లయితే నాకు సాధ్యమైనంత వరకు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో వాటన్నిటినీ కూడా పూర్తి చేయడానికి నేను చిత్తశుద్ధితో కృషి చేస్తున్నాను. వాటన్నింటినీ కూడా అమలు చేయగలననే ధైర్యంతో ఉన్నానని చెప్పేసి అందరికీ మనవి చేస్తాను. దాంట్లో భాగంగానే ఏదైతే పులిచింతల ప్రాజెక్ట్ అని చెప్పేసి మనం ఎన్నికల్లో ఊరూరా తిరుగుతూ రైతులందరూ సారీ చింతలపూడి చింతలపూడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మన గ్రామ గ్రామాన తిరిగి రైతులకి భరోసా కల్పించాం. వచ్చే ఎన్నికల కల్లా ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేయకపోతే నూజివీడులో కూడా ఉండనని చెప్పేసి అందరికీ రైతులందరికీ మీ అందరి సాక్షిగా చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో మరి ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు. ఇప్పటికి కూడా ఆయన అదే మాట మీద నిలబడి రాష్ట్రం తీసుకున్న ఐదు ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టుల్లో ఇది ఒక ప్రాజెక్టుగా ఈ ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటికే మొన్న ఇరిగేషన్ శాఖ మంత్రులతో జరిగిన రివ్యూ మీటింగ్ లో కూడా దీనికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి దీన్ని వెంటనే మరి కార్యక్రమాలు కూడా ప్రారంభించమని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. కాబట్టి చింతలపూడి ప్రాజెక్టు గురించి నాకు తెలిసి కనీసం పన్నెండు పదిహేను కోట్ల రూపాయలైనా మన నియోజకవర్గానికి కేటాయించబడుతుందని చెప్పేసి కూడా నేను ఆలోచనతో ఉన్నాను. కాబట్టి ఆ రోడ్లు కూడా మరి రిపేర్ చేస్తానికి కొంచెం అంటే మోటార్ తిరగటానికి సౌకర్యంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. దీంతో పాటు మనం మామిడి రైతుల గురించి చాలా ప్రతి గ్రామంలో కూడా మనం ఉపన్యాసాలు అదే చెప్పాం, హామీ ఇచ్చాం, మామిడి రైతులకి అండగా ఉంటామని చెప్పేసి. దాంట్లో భాగంగానే దాదాపు ఇరవై కోట్ల రూపాయల ఖర్చుతో మనం నూజివీడులో మార్కెట్ యార్డ్ ని స్టార్ట్ చేయబోతున్నాం. అన్ని కనుక కలిసి వస్తే వచ్చే మార్చికే మార్కెట్ యార్డ్ కూడా స్టార్ట్ కాబోతుందని చెప్పేసి మనం చెప్తాం. అన్ని కలిసి వస్తామంటే వస్తుందా రాదా అనే అనుమానం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.